శృతి వాళ్ళ అమ్మ అక్కడ ఫంక్షన్కి అయితే వస్తుంది. ఇక షీలా డార్లింగ్ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక ఆవిడ వచ్చి పలకరించిన తర్వాత ఇంతలో మీనా వాళ్ళ చెల్లి కూడా వస్తుంది. ఇక మీనా వాళ్ళ చెల్లి రవి దగ్గరకు వచ్చి బలూన్ని ఒక్కసారిగా టప్ అని పేల్చుతుంది. దాంతో రవి ఒక్కసారిగా తుల్లి పడతాడు. అది చూసి అక్కడ ఉన్న సుధా అయితే నవ్వుతూ ఉంటుంది. దాంతో రవి అయితే నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడు చాలా భయపడతాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనాను చూసి శృతి వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీనా, మీ నా మీ ఆయన నగలు కొంటేనే వేసుకుంటానని అన్నావు కదా, ఇప్పుడేంటి రోల్డ్ గోల్డ్ నగలే వేసుకున్నావు, మీ ఆయన ఇంకా నీకు నగలు కొనలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే అలా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న షీలా అయితే లేదు అవి బంగారం నగలే అని చెప్పి అంటుంది. ఇక ప్రభావతి కూడా అవును మీరు రోల్డ్ గోల్డ్ నగలు అంటారేంటి, అవి బంగారం నగలే అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శృతి వాళ్ళ అమ్మ లేదు బంగారం వేవో గిల్టీ వేవో పోల్చుకోలేనంత వెర్రిదాన్ని కాదు నేను, అవి చూడడానికి గిల్టీ నగల్లాగానే ఉన్నాయి, మీరు ఎవరి దగ్గర మోసపోయారో ఏంటో అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటుంది. ఆ మాట విని మనోజ్ అలాగే ప్రభావతి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా అయితే అలా మౌనంగా నిలబడి చూస్తూ ఉంటుంది. దాంతో షీలా అయితే ఏంటి మీనా వీళ్ళు గిల్టీ నగలు అంటున్నారేంటి, నీ ఒంటి మీద ఉన్నవి బంగారం కాదా అని చెప్పి షీలా అంటుంది. దాంతో సత్యం, బాలు వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రభావతి అయితే ఇప్పుడు ఆ బండారం ఎక్కడ బయటపడుతుందా అని చెప్పి చాలా కంగారు పడుతూ తలదించుకుని ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న షీలా అయితే నిన్నే అడిగేది మీనా, నీ ఒంటి మీద ఉన్నవి బంగారం నగలా గిల్టీ నగలా అని చెప్పి పదే పదే గుచ్చి గుచ్చి అడుగుతుంది. దాంతో మీనా నిజం చెప్పకుండా అలా తనలో తానే దిగమింగుకుంటూ ఉంటుంది. అది చూసి శృతి వాళ్ళ అమ్మ అయితే బంగారం నగలంతా బంగారం నగలు కనిపెట్టలేని వాళ్ళం కాదు మేము, అవి గిల్టీవే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అని చెప్పి శృతి వాళ్ళ అమ్మ అంటుంది. అది విని ప్రభావతి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు.